మాజీ మంత్రి Talasani Srinivas Yadav మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
భర్తం పడతామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాం.
టైం తక్కువ ఉంది. రేపటి నుంచే మొదటి ఫేజ్ నామినేషన్ స్టార్ట్ అవుతుంది. టీఆర్ఎస్ పార్టీ అజిటేషన్ ఎట్లా ఉంటుంది?
మీకు అతి త్వరలో వెంట వెంటనే అందరం కూర్చొని ఒక నిర్ణయానికి వస్తాం. నిర్ణయాన్ని వచ్చి ఒక కార్యాచరణ తయారు చేస్తాం. రెండోది, మాకు కలిసి వచ్చేటువంటి పక్షాలు కానివ్వండి, సంఘాలు కానివ్వండి, అందరి సహకారం తీసుకొని మేము ప్రజల్ని చైతన్యవంతం చేస్తాం. ఇప్పటికే రాష్ట్రంలో అన్ని జిల్లాలలో భగ్గుమంటుంది. ఎక్కడ చూసినా కానీ రాస్తారోకాలు జరుగుతున్నాయి, ధర్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము వదిలిపెట్టే సమస్యనే లేదు. తప్పకుండా జాగృతం చేస్తాం అందరినీ. ఎందుకంటే రాక రాక మీరే మోసం చేశారు, మా ఓట్లు వేయించుకోండి. మీరు ఆడ కామారెడ్డి డిక్లరేషన్ కాగానే మా సమాజం ఏదో నిజంగా చేస్తారేమో అనేటువంటి ఆ ఆలోచనతోని మీకు సపోర్ట్ చేశారు. మీ ప్రభుత్వం వచ్చింది, మోసం చేశారు. ఇదేమో 42%, ఇది చట్టపరంగా ఉన్నటువంటి అంశాలు, రాజ్యాంగపరమైనటువంటి అంశాలు. నీ దగ్గర సంవత్సరానికి 20,000 కోట్లు బడ్జెట్ పెడతాను, పెట్టినావా? కుల వృత్తులకే సపోర్ట్ చేస్తాను, చేసినావా? ఈరోజు మా సమాజాన్ని ఎందుకు ఇంత దగా చేసి మోసం చేసే కుట్ర మీరు చేసినారో నాకు అర్థం కాదు. కాబట్టి దయచేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం కూడా ఆలోచించుకోవాలి. అన్ని మోసాలు మొదటి నుంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేనిఫెస్టోలో అన్ని వర్గాలకు మోసం చేశారు. రైతాంగాన్ని వదిలిపెట్టలేదు, మహిళలను వదిలిపెట్టలేదు, ఈరోజు చదువుకున్నటువంటి విద్యార్థులను వదిలిపెట్టలేదు. అన్నిట్ల మోసం జరిగింది. మా సమాజం 100కి 50% ఉన్నటువంటి సమాజాన్ని మీరు ఈ విధంగా మోసం చేయడం అనేది దారుణమైనటువంటి చర్య.
సార్, మంత్రి సీతక్కతో కూడా లోకల్గా ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, సీనియర్ కార్యకర్తలు కూడా ఎస్సీలకు ఎస్టీలకు ఇచ్చినటువంటి సీట్లు కూడా మాకు ఇవ్వలేదు. మా గ్రామంలో కావచ్చు, మా మండలంలో పెద్ద మొత్తంలో బీసీలు ఉన్నారని కూడా వ్యతిరేకిస్తారు.
మీకు రేపటి నుంచి వాళ్ళు జిల్లాలలో మంత్రులు తిరిగినా, ఎమ్మెల్యేలు తిరిగినా ప్రతి ఒక్కళ్ళ గొంతుగా గట్టిగా బలంగా వాళ్ళని నిలదీసేటువంటి కార్యక్రమం జరుగుతుంది కూడా.
కార్యాచరణ ప్రకటిస్తామన్నారు. పార్టీలకు అతీతంగా ప్రకటిస్తారా, పార్టీ పరంగా ప్రకటిస్తారా?
అందరితో మాట్లాడిన తర్వాత నిర్ణయం తీసుకొని ప్రకటిస్తాం. ఈ ఇష్యూలో మాత్రం అందరినీ కలుపుకునే ముందుకెళ్తాం. ఇది ప్రధానమైనటువంటి అంశం. ఇది అందరికీ సంబంధించినటువంటి అంశం. కలిసి వచ్చే పార్టీలు, కలిసి వచ్చే సంఘాలు, కలిసి వచ్చే యువతరం, మహిళలు అందరినీ కలుపుకొనే ఒక కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తాం.
జూబ్లీహిల్స్లో ఎట్లయితే ప్రజాప్రభుత్వానికి మద్దతు ఇచ్చారో, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్.